డబ్బులు ఎంత కట్టినారమ్మా?
500 కట్టినాం.
మళ్ళీ ఇప్పుడు ఏమైనా కట్టాలంటనా?
2500 అని చెప్తున్నారంట.
2500.
పట్టుకొని మాట్లాడారా మీరే మొత్తం చెప్పర్రి.
ఎట్లా కట్టుకుంటాం మనము?
ఎంత?
2500 కట్టాలంటే ఉన్న వాళ్ళు ఉంటాం, లేని వాళ్ళు ఉంటాం.
ముందే ఆ మాట చెప్పలేదు కదా.
ఫస్ట్ ఆ మాట చెప్పింటే మేము అవన్నీ 2500.
నెలకి ఎంత కట్టాలంట? ఎక్కడ ఉంటుంది? 7 రూపాయలు కడతా నెలకి.
నెలకు ఒక 7 రూపాయలు అట్లయితే మనం కట్టుకునే కట్టగలుగుతాం.
ముసలి వాళ్ళు
పని చేసుకునేదంతా మనకి
ముందే చెప్పాలి ఆ మాట. పేపర్ రాసేటప్పుడు అంత కట్టాలమ్మా అంటే మేము భయపడి వస్తుందో లేదో వెనుక
అది
మంచి ఆశ పెట్టాలా?
ఆశ ఎప్పుడు పెట్టకూడదమ్మా.
ముందు 2,500 కట్టాలా, 2,500 కట్టాలా?
రాలి అందరూ.
లే వాళ్ళు ఉంటుంది, ఉన్న వాళ్ళు ఉంటుంది.
అందరూ అంత దూరం పోవాలా?
అంత చెప్పాలి ఆ మాట.
ఫస్ట్ లో అయితే ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి.
మాట్లాడితే నీట్గా తీసుకుంటారు.
అంతేలే, పేపర్ రాసేటప్పుడు చెప్పాలి ఆ మాట. అమ్మ అట్లా కట్టాలా చూడు, అట్లా ఉంటే
ఎన్ని కట్టాలంటమాట? ఎన్నాళ్ళు కట్టాలంట? అంటే 10 సంవత్సరాలు కట్టాలి మీరు.
10 సంవత్సరాలు.
नहीं सर, अब वो 500 का घर बनाना बोल, 500 घर तो डीडी भरने वाली है, 500 घर की डीडी भनी भरने को तो क्या बोलती सब जने भी अब यहाँ बैंक वाला चक वाला बैठा कहते हैं, बैंक वाले को पहले 12,000 भरना कहते, भरने को तो फिर महीना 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 2,500 भरने वाले है। हमारे को तो नहीं होते पैसे, गरीब आदमी हाँ बोल को उन बोले अब खाओ कि नहीं खाओ, 1000 रुपये भरते महीने को हमें क्या। अब तो 12,000 नहीं भरते हमें, घर में उतरो तो पट्टा दिया हो तो महीने को हमें 1000 रुपये भरते, पैसा तो देखो ना सिस्टम नहीं तो क्या भी नहीं उतना देखो।
అంతే సార్, మేమైతే అంత డబ్బు కట్టలేము, మేము బీద వాళ్ళము.
లేకపోతే లేదు సార్. నెలకు 7 రూపాయలు అయితే కడతాం. 7 రూపాయలు అయితే కడతాం.
మంచిగా 500 అంటే కట్టాలి ఇల్లు వాళ్ళు. ఇంటి రూపాయలు కట్టాలి, ఎవరు కట్టాలి? ఏమలే నెల నెల ఎంత 7 రూపాయలు కట్టాలంటే కట్టాలి. 500 చిన్న ఇల్లు తీసుకున్నా పెద్దది మేము.
एक दफा भी हाँ ये तुम्हारा नाम बोल को बोलते नहीं। 10 रुपये का, 20 सोचने
పోయి.
నేను ఇప్పుడు సర్వరు ఇప్పుడు బ్యాంకులో ఆంధ్ర బ్యాంకులో నేను అమౌంట్ ఏర్పంచు చూపించుకొని వచ్చిన. ఆడ సర్వర్ పనిచేస్తాను, ఇక్కడ సర్వర్ పని చేయలేదంటారు. అయినా నిన్న మీటింగ్ 7,000 మంది అక్కడికి రమ్మని సభ పెట్టి ఇప్పుడు ఇక్కడికి రమ్మని మళ్ళా నిన్న అలౌన్ చేసినారు. వీడికి వచ్చినాక సర్వర్ పనిచేయడం లేదు. ఇది ఎన్ని రోజులకి అవుతుంది, ఏమి కథ, దీని ప్రపోజల్ ఎంత, లబ్ధిదారుడు ఎంత కట్టాలా, ఎంత సబ్సిడీ, నెలకు ఎన్ని నెలలు కంతు కట్టాలా అనేది ప్రపోజల్ ఇప్పటికీ గవర్నమెంట్ ప్రభుత్వంలో ఎవరు ఇవ్వకుండా ఆ ప్రపోజల్ తెలియాలి ప్రజలకు. ప్రపోజల్ అనేది తెలియకపోతే ఎట్లా? నెలకెంత కట్టాలా, ఎన్ని నెలలు కట్టాలా, ఎన్ని సంవత్సరాలు కట్టాలా? 6 లక్షలు 3 లక్షలు సబ్సిడీ, 3 లక్షలు ఎన్ని కంతులు కట్టాలా, ఎన్ని సంవత్సరాలు? అవి ఇప్పుడు సర్వర్ లేదని పంపించడారు.
నెట్ లేదని ఎన్నికి పంపిస్తారు, ఆన్లైన్ పని చేయట్లేదని.
ప్రజలు గొర్రెలు, ప్రజలు గొర్రెలు, వాళ్ళు ఏం చెప్తే అది వినాలా.
ఆన్లైన్ పని చేయకుండా ఇంకా ఆన్లైన్ పెట్టినాడు.
మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారు మళ్ళీ?
ఇంకా
మళ్ళీ 4 రోజులు, రేపు కొంతమందికి 4 రోజులు.
మొన్న మీటింగ్ కాడికి వచ్చి ఇట్నే పిలిపించినారు, ఎన్నికి పోయినాం.
ఇది సోషల్ మీడియా.
మళ్ళీ ఈరోజు మేము పని వదిలి పెట్టుకొని మళ్ళీ వచ్చి మేము మళ్ళీ డైలీ రావాలంటే అవుతుందా? ఇప్పుడు ఈరోజు మాకు కూలి, మాకు పని అయితే వేస్ట్ కదా సార్. మాకేమో ఛార్జీలు అవన్నీ కట్ అయిపోతాయి, అవన్నీ డబ్బులు. వాళ్ళు ఏం ఊరుకుంటారా? ఓనర్లు ఏం ఊరుకుంటారు కదా.
మీకు ప్లేస్ అన్న చెప్పినాడన్నా, మెసేజ్ వచ్చింది కదా?
మెసేజ్ రాలేదు, ఏం రాలేదు, మెసేజే రాలేదు మాకు.
కొంతమందికి మెసేజ్లే రాలే,
ఆధార్ కార్డు తీసుకుని రండి ఇస్తామని చెప్పారు.
కొంతమందికి వచ్చింది, కొంతమందికి 4 రోజులు రాదు.
పనులు మానుకొని మొన్న బేకారైనాం. ఖచ్చితంగా మీరు రావాలా, పట్టాలు ఇస్తామని ఆఫీస్.
ఇల్లేమది.
హసీనాబి ఆయన పేరు కూడా హసీనా.
3-3 లక్షలు ఇచ్చి డబ్బులు మళ్ళీ నెల నెల కట్టి.
7/11/2017 సంవత్సరంలో 500 రూపాయలు డీడీ, బ్యాంక్ డీడీ లేకుండా మున్సిపల్ ఆఫీసులోనే సొంతం కట్టించుకున్నారు ఈ 500. అప్పుడు లబ్ధిదారులు. అప్పటి నుంచి ఇంతవరకు మెసేజ్ కానీ ఒక మున్సిపాలిటీ తరఫున హౌసింగ్కు ఒక స్లిప్పు, వైట్ స్లిప్పు కానీ ఏది కానీ మాకు ఆనవాళ్ళు ఇంతవరకు రాలేదు. ఇప్పుడు దీని గురించి ఇప్పుడు ఇక్కడికి వస్తే.
4 ఏళ్ళ కిందట భూమి అక్కడ తడికెలు పెట్టి 14.5లో ఇచ్చినాడు కదా పేపర్లు. 10 రోజులు తిరిగి తెచ్చుకున్నాం మేము. అప్పుడు మళ్ళీ వెనక స్లిప్పులలో రాసుకొని పోయినారు కదా, అది కూడా ఇలా మళ్ళీ ఇడికి వచ్చి అది కూడా చేయకుండా ఉన్నారు. ఇడికి పోతే మళ్ళీ లిస్టు రాపరి మళ్ళీ రాపరి అంటే మేము సూళ్ళలో పని చేసుకుంటాం. మాకు సాకితలు ఎవరు దిక్కులేరు. మా కాడ 100 రూపాయలు కూలీ చేసుకోవాలా, మేము పిల్లల తల్లులు తినాలా, మా ఇంట్లో మొగళ్ళు ఎవరు లేరు మాకు. ఈడ ఇప్పుడు రాపో అప్పుడు రాపో అంటే మేము ఎన్ని రోజులు తిరగాల?
నెలకి రా, నెలకి వస్తే 10 రోజులకి రా, యాడికి పోతుంది మా పేరు? ఆడ తీసి పేపర్లు ఇచ్చినారు.
వెనక మొన్న కట్టిన వాళ్ళకు స్లిప్పులు ఇస్తున్నారు. మేము 4 ఏళ్ళ కిందట పేపర్ తెచ్చుకున్న వాళ్ళకు కూడా ఇవ్వకపోతే మేమేం చేయాలా? తిరిగి తిరిగి అడిగిన తిరగాల మేము.
మళ్ళీ ఇప్పుడు బుధవారమా సోమవారమా అండ.
మేము సున్నల్లో పనికి పోతాము. ఆడ ఇప్పుడు 100 రూపాయలు కూలి ఇడిచి పెట్టుకొని ఇడికి వచ్చినాము, ఈడ ఇస్తున్నామంటే.
అంటే ఇప్పుడు అయితే మీకు ఏం రాలేదు ఇంకా? ఓకే ఓకే, అర్థమైంది ఇంకా.
మనం నంద్యాల మున్సిపాలిటీలో PMAY NTR housing scheme కింద మొన్న 15 శనివారం రోజు 15వ తారీఖు సుమారు దాదాపు 7,200 మందికి మనం ఇల్లు అలాట్ చేసుకోవడం జరిగింది. ఆన్లైన్ పద్ధతిలో అలాట్ చేసుకోవడం జరిగింది. సో దానిలో ఏంటంటే సింగిల్ బెడ్రూము, డబుల్ బెడ్రూము 3 ఏరియాస్లో, అంటే ఎస్ఆర్బీసీ, నందమూరి నగర్, ఐలూరు మెట్ట 3 ఏరియాస్లో సంబంధించిన ఏరియాస్కి అలాట్ చేసాం. సో వాళ్ళందరికీ కూడా ఆల్మోస్ట్ క్లిక్ కొడితే మెసేజెస్ కూడా చాలామందికి వెళ్ళింది, కొందరికి మెసేజెస్ రాలేదు. సో మామూలుగా ఏంటంటే ఈ అలాట్మెంట్ లెటర్స్ అనేవి ఈ రోజు నుంచి తీసుకోమని చెప్పినాము. సో కొందరు లబ్ధిదారులు అయితే మన ఆఫీస్కి వచ్చినారు. బట్ ఏంటంటే పైనుంచి కొంచెం సర్వర్ ప్రాబ్లం ఉండడం వల్ల అది కరెక్ట్గా కాపీ జనరేట్ కావడం వల్ల సో కాబట్టి ఈ రోజు లెటర్స్ ఇవ్వలేకపోయినాం. సో అది ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడేది రెక్టిఫై చేయిస్తూ ఉన్నాము. సో కాబట్టి అటువంటి వచ్చిన లబ్ధిదారులకైతే ఫస్ట్ మున్సిపల్ సైడ్ నుంచి సారీ చెప్తా ఉన్నాం, ఎందుకంటే అది ఆన్లైన్లో ప్రాబ్లం వల్ల అది మా ప్రాబ్లం కాబట్టి సో వాళ్ళని ఏమి ఇదని నీకు లేదు. సో ఈ సందర్భంగా అంటే వచ్చిన లబ్ధిదారులకు కానీ అలాట్ చేసిన లబ్ధిదారులందరికీ నేను తెలియజేసుకునేది ఏమంటే, ఎవరికైతే మెసేజ్ వచ్చిందో వాళ్ళు కంపల్సరీ అంటే రేపటి నుంచి ఎప్పుడైనా, అంటే రేపే అని కాదు, సో రేపటి నుంచి ఒక 15 డేస్ వరకు 15 రోజుల వరకు వాళ్ళు ఎప్పుడు వచ్చినా సరే మేము వాళ్ళకి ఇల్లు అలాట్ చేయడం జరుగుతుంది. సో ఒకే రోజు అని చెప్పేసి అందరూ వచ్చినా సరే మనకి ఇబ్బందిగా ఉంటుంది. సో 15 రోజుల వరకు వాళ్ళ కన్వీనియంట్ ప్రకారం వాళ్ళ టైమ్స్ పట్టుకొని ఎప్పుడు వచ్చినా సరే మనకి ఎటువంటి ఇబ్బంది లేదు, వాళ్ళకి అలాట్ చేయడం జరుగుతుంది. సో అది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. మెసేజ్ వచ్చిన వాళ్ళు మాత్రమే ఫస్ట్ ఇనీషియల్గా వస్తే మాకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఎవరైతే మీరు అన్నట్టు డబ్బు కట్టి మెసేజ్ రాదన్నారో వాళ్ళు శుక్రవారం నుంచి శనివారం నుంచి ఆఫీస్కి వచ్చినట్లయితే సో వాళ్ళ ఆధార్ నెంబర్ తీసుకుని వస్తే ఒకసారి చెక్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ డబ్బు కట్టింటే మోస్ట్లీ వాళ్ళకు కూడా అలాట్ అయి ఉంటుంది. మేబీ ఫోన్ నెంబర్ తప్పు ఉండడం వల్ల వాళ్ళకి మెసేజ్ పోయిండకపోవచ్చు. సో దాని ఆధార్ నెంబర్ను బట్టేసేసి వాళ్ళకి ఏ ప్లాట్ అలాట్ అయింది అనేది చెప్తాం. చెప్పేసేసి దాన్ని బట్టి వాళ్ళకు కూడా ఎమ్మడే అలాట్మెంట్ లెటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళ ఫోన్ నెంబర్ కరెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. సో కాబట్టి దీనికి లబ్ధిదారులు ఒకసారి మాతో కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుచున్నాం. సో ఇక్కడ ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ డబ్బు ఎవరు కట్టాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ 500 లబ్ధిదారులు 500 కట్టిన వాళ్ళకి మాత్రమే ఇప్పుడు ఇల్లు వచ్చాయి. సో ఇప్పుడు ఇమీడియట్గా ఇన్స్టాల్మెంట్లో ఇప్పుడేం కట్టాల్సిన అవసరం లేదు. తర్వాత వాళ్ళకి మేము ఇది మంజూరు పత్రం ఇచ్చి తర్వాత బ్యాంక్స్కి అలాట్ చేసి బ్యాంకు వాళ్ళ అకౌంట్ ఓపెన్ చేసి బ్యాంక్ వాళ్ళు వాళ్ళకి లోన్ ఇచ్చిన తర్వాత అప్పుడు రీపేమెంట్ చేసే టైంలో వాళ్ళు ఆడ ఉన్న ఆ ఇన్స్టాల్మెంట్స్ ప్రకారం కట్టుకోవాల్సింది తప్ప ఇప్పుడైతే ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎక్కడ ఎవరికి డబ్బు కట్టాల్సిన అవసరం లేదు. సో దయచేసి అది కూడా లబ్ధిదారులు గమనించాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. సో రేపటి నుంచి సో నిర్విరామంగా దాదాపు 15 రోజులు ఈవెన్ 20 డేస్ వరకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ కూడా ఇస్తాము. సో వాళ్ళు టైం వేస్ట్ చేసుకొని ఇక్కడ మున్సిపల్ ఆఫీస్కి వచ్చేదానికంటే వాళ్ళ కన్వీనియంట్ ప్రకారం వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏదైతే ఫ్రీ టైం ఉంటుందో మార్నింగ్ 10 గంటల నుంచి సాయంత్రం దాదాపు 6 గంటల వరకు కూడా ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూస్గా నడుస్తూనే ఉంటుంది. కాబట్టి కొంచెం ఫ్రీగా వచ్చినట్లయితే సో మేము కూడా అందరికీ ఇచ్చేసేసి పంపించడానికి అవకాశం ఉంటుంది. దీన్ని లబ్ధిదారులు ఒకసారి గమనించవలసిందిగా కోరుచున్నాం.